2017 సింహరాశి వాళ్లకు ఈ సంవత్సరంలో ముఖ్యంగా సింహరాశి వాళ్లకు ఎలాంటి ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండవు. వీళ్ళు కొన్ని కమిట్మెంట్స్ ముందుగా ఇచ్చేయడం ఎక్కువ చేస్తుంటారు ఈ సంవత్సరంలో. ఈ సింహరాశి వాళ్ళు సాధ్యమైనంత వరకు ఓపిక, నెమ్మది అనేది తక్కువగా ఉంటుంది. వీళ్ళు కొంచెం జాగ్రత్త పడాలి, ఆచితూచి మాట్లాడాలి ఎవరితో మాట్లాడినా. కొన్ని సంవత్సరంలో పొరపాటు పనులు ఎక్కువ చేసినా సర్దిద్దుకునేటువంటి మెంటాలిటీ కూడా వీళ్ళకు వస్తుంది. కొన్ని వ్యక్తిగతంగా బాంధవ్యులు అంటే తనకున్నటువంటి బాంధవ్యులు అంటే బంధువులు అనుకోండి, తను ఇష్టపడే వ్యక్తులు అనుకోండి, వాళ్ళను కొంచెం చిన్న చూపు చూసే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాంటి పనులు చేయకూడదు. మానసికంగా ఎదిగిన, ఆర్థిక పరంగా ఎదిగిన కొన్ని మీరు చేసేటువంటి చర్యల వల్ల మీరు పేరు ప్రఖ్యాతులను తమంతలు తామే తీసేసుకున్న వాళ్ళు అవుతారు. అంటే వాళ్ళకి చిన్న చూపు చూసడానికి వల్ల మీ పేరు ప్రఖ్యాతలు దెబ్బతింటాయి. ముఖ్యంగా ఈ ఏడాదిలో వీళ్ళు ఆర్థికపరంగా తీసుకుంటే షేర్ మార్కెట్ కానీ ఇక ఇతరత్ర వ్యాపారాల విషయాల్లో సింహరాశి వాళ్ళకు కొంచెం అనుకూలంగా ఎక్కువగా ఉంది. ముఖ్యంగా మనం రెండు రకాలుగా వీళ్ళకు ఆర్థికపరమైన సమస్యలు పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంది. ఒకటి, వీరు స్వతహాగా చేసేటువంటి వృత్తుల యందు బయటి నుండి సహాయాల వల్ల దూరం అంటే మిత్రుల ద్వారా కానీ వ్యాపారాన్ని పెడుతున్నప్పుడు ఇతరత్ర విధంగా ఆదాయాలు వస్తూ ఉంటాయి. అటువంటి ఆదాయ రీత్యా కూడా వీళ్ళు కొన్ని మెలకువలు నేర్చుకొని వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇక బ్యాంకింగ్, మేనేజ్మెంటు, ఇంకా ఇతరత్ర ఉద్యోగాలు ఉండేటువంటి వాళ్ళకి ఈ సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరంలో ప్రమోషన్ కానీ, రెండవది స్థాన మార్పిడి అనేటువంటిది ఎక్కువ జరగడం అవకాశం ఉంది. ఇక కొంచెం కుజస్థ గ్రహస్థితి సింహరాశి వాళ్ళకు కొంచెం మేలు చేసినా కొంచెం వీళ్ళకి ఆహారపు అలవాట్లు విపరీతంగా కొన్ని అలవాట్లు వేరువేరుగా ఉంటాయి. ఎక్కువగా తినేయడం, ఫాస్ట్ ఫుడ్స్ పై ఎక్కువ చూపించడం, జంక్ ఫుడ్స్ అట్లాంటి పదార్థాలు వీళ్ళు తినకుండా ఉంటే ఆరోగ్య సమస్య తప్ప మిగతా అన్నీ బాగున్నాయి. ఇక వీళ్ళు కొత్త వస్త్రాలు కొనుగోలు చేయడం, వాహనాలు కొనుగోలు చేయడం, టెక్నాలజీ సంబంధించినటువంటి పరికరాలను ఎక్కువగా యూజ్ చేయడం ఇటువంటి ఎక్కువ చేస్తుంటారు ఈ సంవత్సరంలో. వీళ్ళు మిత్ర సహకారం ఎక్కువగా తీసుకుంటారు, మిత్ర నుండి సహకారాలు ఎక్కువ తీసుకుంటారు, వాళ్ళకు కూడా వీళ్ళు ఉపయోగపడుతూ ఉంటారు. కొన్ని అవగాహన లేనటువంటి విషయాల్లో తలదూర్చకుండా ఉంటే మంచిది. ఈ సంవత్సర చివరాంతంలో ఒక తీర్థయాత్ర కానీ ఒక వివాహార యాత్ర కానీ చేయడానికి అవకాశం ఉంది. ఇక వీళ్ళు సింహరాశి వాళ్ళు ముఖ్యంగా ఆంజనేయ స్వామి ఉపాసన కానీ శివారాధన కానీ లేని ఎడల ఆంజనేయ స్వామికి సింధూరం, శివుడికి పంచామృతలతో అభిషేకం చేయించుకోవడం వల్ల కొన్ని ఆరోగ్య సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈ సంవత్సరం అంతా కూడా మీకు కొన్ని సమస్యలు వచ్చినా వాటంతల అవే పరిష్కారం కావడానికి మీకు అవకాశం ఎక్కువ ఉంది. ఇట్టి పరిహార క్రియలు మీరు చేసుకుంటే శుభం జరుగుతుంది. మరిన్ని వీడియోస్ కోసం T Talkies ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి, శుభం భూయాత్.